శిల్ప విద్య నేర్చుకుంటున్నటువంటి గణేశుడు అనేటటువంటి వాడు ఆ బూడిదతో ఒక బొమ్మ చేశాడు. కాలిపోయిన వస్తువు ప్రాణం లేని దాంతో బొమ్మ చేస్తే దాంట్లో ఎంత సత్తా ఉంటుంది? ఉండదు కదా. అది కూడా ఎవరిది? మన్మధుడి శరీరం అది. ఆ బొమ్మ చాలా బాగా చేసేటప్పటికీ వాడి నైపుణ్యాన్ని చూసి బ్రహ్మగారు దానికి ప్రాణం పోశారు. వాడు నిర్జీవ పదార్థంలోంచి పుట్టాడు కనుక వాడిలో శరీరం ఉంది, బలం ఉంది, కానీ సరైన చైతన్యం లేదు. వాడే భండాసురుడు. తెలుగులో వాణ్ణి బండ అంటాం. చైతన్యం లేకుండా మొద్దులో ఉన్న వాళ్ళని ఏమంటారండి? బండ అంటారు. అదే శరీరం ఉంది వాడికి. తర్వాత వాడు చాలా బాగా శరీరం ఉంది, బలం ఉంది కనుక రాక్షసులకు అదేగా కావాలి అంచేత వాడిని రాజుగా చేసుకున్నారు. వాడికి ఇద్దరు సోదరులు ఉన్నారు, ముప్పై మంది కొడుకులు ఉన్నారు. వాడి రాజ్యం పేరు శూన్యకం, ఏమీ లేదు. అప్పుడప్పుడు అంటూ ఉంటాం, చదువు సంధ్య లేకుండా ఖాళీగా కూర్చుంటే ఏం చేస్తున్నా అంటే ఏం చేయట్లేదు అంటాం. అదనమాట వాడు శూన్యం. ఈ సోదరుల్లో ఒకడి పేరు విశుక్రుడు, ఒకడి పేరు విషంకుడు. సోమరితనం,బద్ధకం పోవాలంటే ఏం కావాలి? బద్ధకం ఎట్లా పోతుంది అని అడిగారు. ఎట్లా పోతుంది బద్ధకం? లేస్తే పోతుంది, పని చేస్తే పోతుంది. చీకటి పోవాలంటే చీకటిని తరిమితే పోదు, వెలుగు తెస్తే చాలు. చిన్న దీపం వెలిగిస్తే చీకటి పోతుంది, చీకటిని ఏమనక్కర్లా. అలాగే బద్ధకం పోవాలంటే బద్ధకాన్ని ఏమనక్కర్లా, కొంచెం చురుకుతనాన్ని తెచ్చుకుంటే చాలు, దాన్ని చైతన్యం అంటాం. అప్పుడు చైతన్య స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ప్రార్థించటం, ఆవిడ రావటం జరిగింది. ఆ దేవి సర్వభూతేషు చేతనిత్యభిధీయతే, అందరిలో ఉండే చేతనగా చెప్పబడుతూ ఉన్నదే ఆవిడ వచ్చింది. వచ్చినప్పుడు చేసిన పని ఏమిటంటే ముందు ఈ ఇద్దరు సోదరులని చంపింది. ఆవిడ చంపక్కర్లేదు, ఆవిడ యొక్క సైన్యం. అందులో విషంగుణ్ణి ఒకరు, విశుక్రుణ్ణి ఒకరు చంపారు. ఆ విషంగుడు అంటే చెడ్డ స్నేహాలు చేయించేవాడు. సంగము అంటే స్నేహం, విషంగుడు అనగా చెడ్డ స్నేహాలు చేయించేవాడు. మనకి మనకి సినిమా పాట ఉంది కదా, బోటనీ క్లాసు ఉంది,
వీళ్ళకి రాదు, మాకొచ్చు, వాళ్ళకి రాదు.
మీకు వచ్చా? మ్యాటనీ ఆట ఉంది, బోటనీ క్లాసు.